ఎంతటి ధైర్యవంతుడైనా సరే పాము కనిపిస్తే పది అడుగుల దూరం ఉరుకుతాడు. ఇక అది విషసర్పమైతే అంతే, ఇక ఒక్కసారిగా టెన్షన్ పడతాడు. అక్కడి నుంచి తప్పించుకోవడమా, కర్రతో పామును చంపడమా ఏదో ఒకటి చేసేస్తారు. కాసేపు హడావిడి చేస్తారు. మరి అదే విషసర్పం ఇంట్లోకొస్తే, బెడ్రూమ్లోకొచ్చి తిష్ట వేస్తే అమ్మో ఇంకేమైనా ఉందా అంటూ వణికిపోతుంటారు. అయితే ఇక్కడ బెడ్రూమ్లో కాదు, ఏకంగా బెడ్రూమ్లోని సీలింగ్ ఫ్యాన్ ఎక్కి బుసలు కొట్టింది ఓ నాగుపాము. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓ పాము ఇంట్లోకి దూరి బెడ్రూమ్లో ఉన్న సీలింగ్ ఫ్యాన్ పైకి ఎక్కి దానిని చుట్టుకుని కూర్చుంది. కొద్దిసేపటి తర్వాత కుటుంబ సభ్యులు ఫ్యాన్ ఆన్ చేశారు. తీరా ఆ ఫ్యాన్ మీద నాగుపాము ఉన్నట్లు గమనించి వెంటనే ఆఫ్ చేశారు. మెల్లగా తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ పైన ఉన్న నాగుపాము పడగ విప్పి బుసలు కొట్టింది. తన నాలుకను బయటికి తీస్తూ పదే పదే బుసలు కొట్టింది. ఈ దృశ్యంపై నెటిజన్లు రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు.